Pregnant women లో డెంగ్యూ వలన ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు కొద్దిగా ఎక్స్ట్రా ప్రికాషన్ ఉండాలి. ఎందుకంటే బేబీ డెవలప్ అవుతుంది కాబట్టి ఈ రక్తంలో వచ్చే మార్పులు, ఈ హీమో కాన్సన్ట్రేషన్, తర్వాత బ్లడ్ ప్రెషర్ లో వచ్చే మార్పులు, తర్వాత ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు బ్లీడింగ్ పరిణామాలు వీళ్ళు కొద్దిగా ఇబ్బంది పెట్టేవి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అలర్ట్ గానే ఉండాలి. ముందుగానే ఫిజిషియన్ ని, గైనకాలజిస్ట్, ఆబ్స్టెట్రిషియన్ ని కలిసి వాళ్ళ సూపర్విజన్ లో ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు డెంగ్యూ కాకుండా ప్రెగ్నెన్సీలో ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు ఏం చేయాలంటే, ప్రెగ్నెన్సీలో ప్లేట్లెట్స్ తగ్గడానికి ఒక కారణం లేదు. ప్లేట్లెట్స్ తగ్గినంత మాత్రం డెంగ్యూ ఇన్ఫెక్షన్ ఉందని కాదు. ప్లేట్లెట్స్ తగ్గడానికి గల కారణాలు అనేకం ఉంటాయి. దీంట్లో పోషక లోపాలు ఉంటాయి, మన ఇమ్యూన్ సిస్టమ్ సంబంధించిన సమస్యలు ఉండొచ్చు, ఇన్ఫెక్షన్ సంబంధించిన ఉండొచ్చు, లేదంటే బోన్ మ్యారోకి సంబంధించిన సమస్యలు ఉండొచ్చు. కొన్నిసార్లు లివర్ సమస్యల్లో కూడా ప్లేట్లెట్స్ తగ్గడానికి చూస్తుంటాం. సో ఇవన్నీ కూడా చూసుకోవాలి. ప్రెగ్నెన్సీలో ఆఖరు త్రైమాసికంలో కొన్నిసార్లు హైపర్ టెన్షన్, అధిక బీపీతో వచ్చే లో ప్లేట్లెట్ కానీ, జాండీస్ తో వచ్చే లో ప్లేట్లెట్ కానీ కొద్దిగా ప్రమాదకరం అని చెప్పాలి. వీటిని అయితే త్వరగా గుర్తించడము, త్వరగా ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యమని చెప్పాలి. సో కారణం బట్టి ఆ కారణాన్ని మనం ట్రీట్ చేసుకున్నప్పుడు కొన్నిసార్లు ఆటోమేటిక్గా ప్లేట్లెట్స్ పెరిగిపోవడం చూస్తుంటాం.